अपने ही बस में नहीं मैं, दिल है कहीं तो हूँ कहीं मैं, ओ जाने क्या पाके मेरी जिंदगी ने हंसकर कहा आ, आज फिर जीने की तमन्ना है, आज फिर मरने का इरादा है. Hello hello hello. ఒక తమ్ముడు అడిగినట్టు గుర్తు నాకు. ఒక తమ్ముడు, తమ్ముడే, చెల్లెలు కాదు. ఈ పాట పాడండి మేడం గారు, ఒకసారి పాడండి, ఈ పాట మీరు పాడితే వినాలని ఉంది అని. Thank you తమ్ముడు, thank you my friends, thank you my dearest friends, ఈ పాట నన్ను అడిగినందుకు, నా నోటి ద్వారా వినాలి అని మీకు అనిపించినందుకు. So coming to the point, Neena Gupta గురించి ఇవాళ మనం మాట్లాడుకుంటున్నామండి. నీనా గుప్తా గురించి మాట్లాడుకోవాలంటే పెద్ద విషయం ఏం లేదు. ఆవిడ యాక్చువల్గా వివియన్ రిచర్డ్ని కలవక ముందు she was nobody else. కానీ ఏంటంటే ఎప్పుడైతే వివియన్ రిచర్డ్ని కలిసిందో, ఎప్పుడైతే ఆయనతో ఒక పిల్లని కన్నదో, అప్పటి నుంచి కూడాను తను న్యూస్లో ఉండటం మొదలుపెట్టింది. యాక్చువల్గా ఈవిడ నేషనల్ స్కూల్ డ్రామాలో, నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో చదువుకున్నది. సో పట్టభద్రురాలైంది. అక్కడ చాలామంది ఈ నజీరుద్దీన్ షాలు వాళ్ళు వీళ్ళు చాలామంది అక్కడ, అనుపమ్ ఖేర్ కూడా అక్కడే పరిచయం అయినట్టున్నాడు ఈయనకి. చాలామంది ఇక్కడ మొత్తం వీళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్ అనమాట. వీళ్ళందరూ బి క్లాసు సి క్లాసు నటీమణు నటులు నటులు అనమాట ఆ రోజుల్లో. ఆవిడ సెవెంటీస్ ఎయిటీస్ నైంటీస్ వరకు ఇట్లాగే బండి లాగించింది. ఎంత చేసినా, ఎంత national school of draw drama draw national school of డ్రామాలో చేసినా కానీ ఏంటంటే పెద్ద గుర్తింపుగా అని, ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే పెద్ద గుడ్ లుకింగ్ కాదు. ఇంకొకటి ఏంటంటే పెద్ద అందమైన రూపము లేకపోతే అందమైన ఒక్క సినిమాలో సినిమాలో చెయ్యాలి అంటే ఒక్క నటన ఒక్కటే కాదండి, చాలా రకాలైన మెలకువలు. ఇప్పుడు జయబాదురు ఉంది, అందంగా ఉండేది కాదు, కానీ ఏంటంటే తనలో ఒక రకమైన ఒక స్పెషాలిటీ ఉండేదన్నమాట. అట్లాంటి స్పెషాలిటీ ఉన్నప్పుడు తొందరగా క్లిక్ అవుతారు మనుషులు. అట్లాగే ఈ నీనా గుప్తా చిన్న చిన్న సినిమాల బునియాదు అట్లాంటివి ఏవో చిన్న చిన్నవి అట్లాంటి అడపాదడపా వేస్తూ ఉంటుంది. ఏ వేగబాండ్గా అటు ఇటు అటు ఇటు ఏది లేకుండాను తాడు తాడు బంగారం లేకుండా తిరుగుతూ ఉండేది ఆ రోజుల్లో. ఆ టైంలో సెవెంటీస్ ఎయిటీస్ నైంటీస్ అన్నీ ఇట్లాగే జరిగిపోయినాయి. ముప్పై సంవత్సరాలు ఏమాత్రం కూడాను ఏ ఏ విధమైన ఒక రకమైన ఎదుగు బొదుగు లేకుండా. అయితే ఎప్పుడైతే ఎయిటీస్ చివరిలో వివియన్ రిచర్డ్సన్ కల్ కలిసింది, వివియన్ రిచర్డ్ క్రికెట్ ప్లేయరు, అతను ఇండియాకి వచ్చాడు. వీళ్ళకి ఏంటంటే ఈ సినిమా వాళ్ళకి, సినిమాల్లోనూ నటనల్లోనూ ఉన్న వాళ్ళకి ఏంటంటే పెద్ద ఆటే పనే ఉండదు. ఇట్లాగ ముఖ్యంగా ఈ బి క్లాసు సి క్లాసు నటీ నటులు ఏం చేస్తారంటే ఈ స్టేడియంలోకి వాటికి వీటికి వెళ్తూ ఉంటారు. కొన్ని కొంతమంది కొన్ని పరిచయాల కోసం కూడా వెళ్తూ ఉంటారండి. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం అవుతుంది అని. అట్లాగూ మొత్తానికి వివియన్ అంతకుముందు కొన్ని కొన్ని జైపూర్లో అనుకుంటాను వినోద్ ఖన్నాతో కొంచెం ఏదో కాస్త క్లోజ్గా తిరిగింది బాగానే. వీళ్ళందరూ కూడా ఇంకోటి ఏంటంటే చాలామంది బాంబేలో ఏంటంటే ఫ్రీ ఆల్కహాల్ అనమాట. ఆల్కహాల్ బాగా వాళ్ళు ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. అది ఒక కల్చర్ అనమాట. అది చాలా ఫాస్ట్గాను మంచిగా గొప్పగా అందంగా అందరితో కలిసి తిరగటం అనేది తిరగటం అనేది సెలబ్రిటీ స్టేటస్కి ఒక ఇదనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడాను ఇట్లాగే సోషలైజ్ చేస్తూ ఉంటూ ఉంటారనమాట. అయితే వివియన్ రిచర్డ్ బాగా ఫామ్లో ఉన్నాడు. అతను సెవెంత్ మార్చి పుట్టాడు. అంటే ఏంటంటే పైసిస్. పైసిస్ అంటే మీరు సపోజ్ మీరు ఎవరు గుర్తొస్తారంటే ప్రాణుకడు, లేకపోతే ప్రకాష్ రాజు, లేకపోతే మోహన్ రాజు, ఇట్లా కొంచెం రిజిడ్గా ఉంటారన్నమాట. వాళ్ళు కంటూ కొన్ని కొన్ని రకాలైనవి ఒక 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 టర్మ్స్ అండ్ కండిషన్స్ వాళ్ళు అవి పెట్టుకుంటారు. ఎవరి మాట వినరు అనమాట. వాళ్ళకి కొంచెం వాళ్ళని అహంకారులు అంటారు. కానీ అహంకారం అని కాకపోయినా వాళ్ళ ప్రిన్సిపల్స్, వాళ్ళు నమ్మిన ప్రిన్సిపల్స్, వాళ్ళు నమ్మే మనుషులు మనుషులు అనమాట. సడల్ సడలే రకాలు కాదు. ఈ అమ్మాయి ఈవిడేమిటి నీనా గుప్తా ఏంటంటే జెమిని నాలుగో తారీఖు జూన్ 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 నాలుగో ఐదో పుట్టింది ఈవిడ జెమిని. అంటే జెమినీకి నా థియరీ ప్రకారం జెమి జెమినీకి నన్ను పైసిస్కి అస్సలు పడదండి. జెమినీకి వర్గోకి కూడా పడదు, చాలాసార్లు చెప్తూ ఉంటా. అయితే ఇదేంటంటే ఒక ఫ్యాసినేషన్లో ఆయన ఒక పెద్ద పెద్ద సెలబ్రిటీ, ఇంటర్నేషనల్ సెలబ్రిటీ, ఎట్లయినా సరే ఆయన్ని కలవాలి. ఆయన ఏదో మోహించి కాదు, ఆయన మీద ఉన్న ఆయన ఆయన సెలబ్రిటీ స్టేటస్ మీద ఉన్న ఒక మోహంతో గబగబా వెళ్ళిపోయింది. సరే ఆయనకేం తెలుస్తుంది, ఫిలిం స్టార్ అంటుంది, ఫిలిం స్టార్ అని ఉంటుంది అని అని చెప్తుంది. తర్వాత బాగా ఫాస్ట్గా కనిపించేలాగా ఒక స్లీవ్లెస్లు అవి ఇవి కొంచెం మోడర్న్ డ్రెస్సులు ఆ టైంకి ఇండియన్స్ వేసుకొని మోడర్న్ డ్రెస్సులు వేసుకోవటం ఆవిడకి అలవాటు అనమాట. అట్లాగూ వేసుకుంటూ వేసుకుంటూ ఏంటండి అట్లాగుంటే చూసరికి అతనికి తెలిసేది కాదు, తెలిసి ఉండకపోవచ్చు, ఈవిడేదో చాలా పెద్ద ఫిల్మ్ స్టార్ అనే బిల్డప్ ఇచ్చి ఉంటుంది. తర్వాత వాళ్ళ స్నేహం వాళ్ళ ఆయన ఎక్కడైతే హోటల్లో బస చేశాడో అక్కడికి వెళ్ళి కలిసింది కలిసింది తర్వాత అట్లాగూ ఆయన ఉన్నంతకాలం అట్లా కలవటం మొదలుపెట్టింది. ఆయన సరే ఏముందిలే ఏదో సంసారానికి ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాను, పైగా నా నేను నన్ను అంటే నేను చాలా ఇష్టపడుతూ వస్తున్నది ఈవిడ, పైగా ఫిల్మ్ స్టార్ కూడాను అని అనుకుని ఉంటాడు ఆయన. అనుకున్న తర్వాత సరే అని ఏదో కంటిన్యూ చేసి ఉంటాడు. తర్వాత ఏంటంటే ఆవిడ ఆ టైంలో కన్సీవ్ చేసింది. అంటే ఏంటంటే కడుపుతో ఉన్నదనమాట, కడుపుతో ఉన్నట్టుగా అర్థమైంది. అయితే ఆయనకి చెప్పి చెప్తే ఆయన ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఈ పిల్ల వద్దు అనుకున్నాడు. కానీ ఏంటంటే ఈవిడ అప్పటికి ఇంకా వెళ్ళిపోయాడు అనమాట. ఆయన వెస్ట్ ఇండీస్ వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకంటే ఆయన కరెక్ట్గా చెప్పాలంటే ఫ్యామిలీ మ్యాన్. ఈ ఫ్యామిలీ మ్యాన్లు ఏం చేస్తూ ఉంటారంటే రెండో పెళ్ళాము, మూడో పెళ్ళాము, ఇంకోటి ఫారినర్స్ ఉంటే ఉంట ఉండాలి పెళ్ళాంతో, లేదంటే విడాకులు ఇచ్చేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. అంతేగాని మన దరిద్రపు గొట్టు, మన చండాలపు మొహాలు వేసుకుని మన మన ఇండియన్స్ మనం ప్రతి వాడికి రెండో సెటప్, మూడో సెటప్ ఇట్లాంటివి చచ్చిపోతూ ఉంటారన్నమాట. వాళ్ళకి అట్లా ఉండదన్నమాట. వాళ్ళు నిఖార్సుగాను స్ట్రైట్ ఫార్వర్డ్గాను చేస్తారు ఏం చేసినా. కాబట్టి ఏంటంటే అతను వెళ్ళిపోయాడు, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు I'm not interested, పిల్లని నువ్వు కంటం నాకు ఇష్టం లేదు అని చెప్పాడు. కాదు కాదు నేను కంటానని ఈవిడ మొండికేసు కూర్చుంది. అంటే ఏంటంటే జనాలకి అందరికీ చెప్పుకోవాలి, చూపించుకోవాలి, ఆహా చూసావా ఇంత గొప్ప అసలు నీనా గుప్తాకి పడిపోయాడు, ఎంత అందగత్తి అయితే పడిపోయి ఉంటాడు. అదేం లేదు, అట్లా ఏం లేదు. సాయంకాలం పూట ఏదో ఆ మందు తాగిన మత్తులోనో లేకపోతేనో ఏదో ఆయన ఒంటరితనంలోనో ఒక వల్నరబుల్ సిచ్యువేషన్లోనో ఏదో ఆయన ఏదో కలిశాడు. తర్వాత పిల్ల పుట్టిన తర్వాత ఆయనకి మరి ఎందుకో చికాకు అనిపించిందో ఏంటో, ట్వంటీ ఇయర్స్ ఆవిడే ఆవిడే ఇంటర్వ్యూలో చెప్పింది, ట్వంటీ ఇయర్స్ ఆయన అసలు అతాపతా లేదు. అదేమనిపింటే నాకు ఇంటర్నెట్ యాక్సెస్ లేదు, నాకు ఇంటర్నెట్ సావీని కాదు, నేను అసలు నేను వీటిలో వీటిల్లో నేను ఉండను, అది ఇదే అంటూ ఉండేవాట. అంటే ఆ రోజుల్లో ఇంటర్నెట్ ఉండేది కాదనుకోండి, ఫోను ఉన్నా కానీ ఫోన్లు ఫోన్ అంటే మరి ఫోన్ చేయటానికి కొంచెం హెజిటేట్ చేయాల్సి వచ్చేది ఈవిడికి, ఎందుకంటే ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు కాబట్టి రిచర్డ్కి. అయితేనంటే అయితే అట్లా అట్లా అని ఏదో మొత్తానికి ఆన్ అండ్ ఆఫ్గా రిలేషన్షిప్స్ అలాగ రిలేషన్షిప్ జరుగుతూ వచ్చింది ఇంతకాలంగా, చాలా కాలంగా వచ్చింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈవిడేం చేసిందంటే బొత్తిగా ఖాళీ అయిపోయాను, పిల్లతో కూడా చాలా కష్టంగా ఉంది, చిన్న చితక సంపాదన బాగాలేదని ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అడ్వర్టైజ్మెంట్ చేసింది. నేను ఒక యాక్ట్రెస్ని, నాకు యాక్టింగ్ యాక్టింగ్ ఛాన్స్లు ఇవ్వండి అంటే అప్పుడు సరే సినిమా వాళ్ళు మళ్ళీ ఈవిడ సీరియస్గా ఉంది అనుకుని ఛాన్స్లు ఇవ్వటం మొదలుపెట్టారు. అంతకుముందు ఏవో T V T V serials Saas Saas అంటే ఏంటంటే ఊపిరి, సాస్ అంటే అత్తగారు అని కూడా ఉంటుంది కానీ ఊపిరి అనమాట సాస్ అనేది. ఈ సీరియల్కి ఆవిడ డైరెక్షన్ చేసింది, ఆవిడే సొంతగా నటించింది. దానిలో హీరోగా కమల్జిత్ అని ఒక అతన్ని చేసింది. చాలా మంచి సీరియల్, నేను కూడా చూస్తూ ఉండేదాన్ని. టోటల్గా ఏంటంటే she an intelligent lady, చక్కగా సాంస్క్రిట్ చాలా మంచిగా బాగా మాట్లాడుతుంది. సాంస్క్రిట్ మాట్లాడే వాళ్ళందరూ ఏదో పండితులు అని అవుతారంటే అవరండి, కానీ ఏంటంటే ఒక రకమైన ఒక చక్కటి ఒక భాష పరిజ్ఞానం ఉంది. హిందీ బాగా మాట్లాడుతుంది, ఇంగ్లీషు బాగా మాట్లాడుతుంది, సాంస్క్రిట్ బాగా మాట్లాడుతుంది, మనిషికి బాగాను చాక బాగాను. కానీ ఏంటంటే ఒక మంచి పర్సనాలిటీ, ఒక చూడగానే మెస్మరైజింగ్ పర్సనాలిటీ కాకపోవటం వల్ల పెద్ద బాగా పైకి రాలేదు అని చెప్పాలి. ఎందుకంటే పర్సనాలిటీ బాగుంది అంటేనే ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఫస్ట్గా చూడగానే వాళ్ళు బుక్ చేసుకుంటారు. లేకపోతే ఏంటంటే వాళ్ళు అంతకంటే మంచిగా ఉన్న ఉండే వాళ్ళని వాళ్ళు ఆప్ చేస్తారు. వాళ్ళు వాళ్ళతో ఏదో నాలుగు నాలుగు కాసేపు కూర్చొని మాట్లాడటానికి ప్రిఫర్ చేస్తారు ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ పర్సనాలిటీ సరిగా బాగా గుడ్ లుక్స్ లేని వాళ్ళకి ఎప్పుడు కూడాను సినిమాలో మరి తక్కువ చూపే ఉంటుంది. ఇప్పుడు తాళ్ళూరి రామేశ్వరి ఉంది, మరి ఆవిడ మంచి యాక్టింగ్, కానీ ఆవిడ పెద్ద అందగత్తెల్లో ఒక భాగం కాదు, అందుకే వెనకబడిపోయింది. నేను ఖచ్చితంగా చెబుతాను, రూపంగా రూపం డెఫినెట్గా కావాలండి, రంగు ముఖ్యంగా పర్సనాలిటీ చాలా ముఖ్యం సినిమాల్లో రావాలంటే. ఎక్కడో ఇప్పుడు వాణిశ్రీ ఉంది, పర్సనాలిటీ బాగుంది కాబట్టి ఫోటోజెనిక్ ఫేస్, రంగు తక్కువైనా ఫోటోజెనిక్ ఫేస్ కాబట్టి ఏంటంటే ఆవిడ నెగ్గుకొచ్చింది, మంచి టాలెంట్ ఉంది, చాలా చక్కటి హావభావాలు, చక్కటి అట్లా ఎక్కడో ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉంటే తప్ప సినిమాల్లో పైకి రారు. అదేనమాట నేను చెప్పేది. అయితే అట్లా ఆన్ అండ్ ఆఫ్ రిలేషన్షిప్లో జరుగుతుంది వివియన్ వివియన్ రిచర్డ్కిను ఈవిడికిను. ఏదో అప్పుడప్పుడు ఇండియాకి వచ్చినప్పుడు ఏదో గట్టిగా ఎట్లా అట్లా ఎక్కడో అక్కడ పట్టేసుకునేది ఆవిడే. పట్టుకుని ఇదిగో నీ పిల్ల, ఇదిగో అమ్మాయి ఇరవై ఏళ్ళు వచ్చేసినాయి, పాతికేళ్ళు వచ్చినాయి, ఇదిగో ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి, అట్లా అట్లా అని చెబుతూ ఆయన ఏదో పంటి బిగువున ఏదో నాలుగు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకు చెబుతున్నా అంటే అదేమో పెద్ద లవ్వు, పెద్ద లవ్లో లవ్ చైల్డ్ అమ్మాయి అట్లా ఏం కాదు, కానీ ఈవిడకి ఇంట్రెస్ట్ మూలంగా ఆయనతో పరిచయం ఏర్పరచుకుని ఆయనతో, అంతేగాని అదేదో అంతమంది క్రౌడ్లో ఈ నీనా గుప్తా ఒక్కతే చాలా గొప్పగా ఉంది. బాంబేలో ఆ టైంలో ఇంకా చాలా బాగా అందంగా ఉండేవాళ్ళు, ఇంకా చలాకీగా ఉండేవాళ్ళు, ఇంకా చాలా చక్కగా చాలా పాలిష్డ్గాను ఉండేవాళ్ళు, చాలామంది ఉండేవాళ్ళు. కానీ ఏంటంటే ఈవిడగా ఈవిడ ఆయన ఉన్న చోటకి వెళ్ళి ఆవిడ ఆయన్ని కలిసే కలవటం మొదలుపెట్టేది కాబట్టి కలవటం మొదలుపెట్టింది ఆవిడ రకరకాలుగా. మాట అప్పటికే చాలా మంచి భాష బాగా మాట్లాడు మాట్లాడే అలవాటు ఉంది. అందుకని ఏంటంటే ఆయన అట్లాగూ ఏదో టైం బీయింగ్కి ఒంటరితనంలో, అదే వల్ వల్నరబుల్ సిచ్యువేషన్ అన్నాను కదా, ఒక రకమైన ఒక వీక్ వీక్నెస్ సిచ్యువేషన్లో ఏదో వలలో పడిపోయాడు. తర్వాత నాలుగు కొన్ని కొన్ని రోజులు ఆయన ఉన్నంతకాలము ఏదో ఈవిడ వెళ్ళి గబ పని కట్టుకుని వెళ్ళిపోయి కలుస్తూ ఉండేది. ఆయన నిజంగా ప్రేమలో పడిపోయినట్టయితే డెఫినెట్గా ఆయన ఇట్లా వదిలేసేవాడు కాదు. నేను ఎందుకు ఏ ఈ విషయం ఏం చెప్తే ఎందుకు చెబుతున్నానంటే ఆయనకి కాగా ఆయన ఏదో పెద్ద ఇద్దరు విపరీ అమర అమర ప్రేమికులు వీళ్ళిద్దరూ. వివియన్ రిచర్డ్ పాపం అక్కడెక్కడో ఉన్నాడు, ఈవిడ ఇక్కడే ఉంది, చూసావా ఓ ప్రేమిక ఓ జాబిలి అని అట్లా పాటలు పాడిన రకాలేం కాదు ఆయన. He was not at all love in love with her అని చెప్తాను. లవ్గా లవ్ ఉన్నవాళ్ళ పద్ధతి వేరేగా ఉంటుంది, ఎట్లా అట్లాగో ఏదో ఒకటి రకంగాను. ఇప్పుడు కృష్ణ ఉన్నాడు, విజయనిర్మల ఉన్నాడు, విజయ విజయనిర్మల ఉండేది. ఈ విజయనిర్మలని ప్రేమించాడు కాబట్టి ఆవిడ ఆవిడని చూసుకున్నాడు, కాపాడుకున్నాడు, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా అందరినీ ఒప్పించుకున్నాడు. అది పెళ్ళి, అది ప్రేమ అంటే అది. అది ఏంటి వాళ్ళు చేసింది కరెక్టా లేదా అనేది నేను చెప్పటంలా. కానీ ఏంటంటే ఇట్లాగే ఈ కొంతమంది మూర్ఖంగా కొంతమంది మాట్లాడతారు, మీ మీకు అన్నీ తెలిసినట్టు మాట్లాడతారంటే నాకు అన్నీ తెలుసు, చాలా తెలుసు. ఎందుకంటే పుస్తకాలు చదివిన దాన్ని, నేను బాగా చదువుకున్న దాన్ని, నేను బాగాను నేను ఒకసారి జర్నలిజం చేసిన దాన్ని, నేను చెన్నైలో ఉన్న ఉన్నప్పుడు తర్వాత కథలు రాసిన దాన్ని కాబట్టి నాకు బాగా నేను యూట్యూబర్ని కాబట్టి మీకు అన్నీ మీకు అక్కర్లేని మాటలు మీకు అందరినీ ఎగతాళి చేస్తారు, అందరినీ కూడాను మీరు క్రిటిసైజ్ చేస్తారు, అందరినీ కూడాను మీరు వ్యంగ్యంగా మాట్లాడతారు అని పిచ్చివాగుడు వాగుతారు. కానీ ఆ పిచ్చివాగుడు వాగట వాగే వాళ్ళకి నేను సమాధానంగా నేనేం చెప్పలేను. నా వీడియోలు నా ఛానలే సమాధానం చెప్తుంది. అంతేగాని నేనేదో హౌస్ వైఫ్ని వచ్చి ఏదో ముసలి పోకడలు పోకుంటూ ఏంటి నాయన బాగున్నారా, మీరందరూ బాగున్నారా, నేనండి ఇవాళండి ఆ పూజ చేసుకున్నానండి, ఈ పూజ చేసుకున్నానండి, పిచ్చి కూతలు కూసే రకాన్ని కాదు నేను. కాబట్టి పిచ్చి వాగుడు వాగొద్దు. నాకు నా నా ఛానల్ నచ్చని వాళ్ళు, నా వీడియోలు నచ్చని వాళ్ళు చూడొద్దు మీరు, సరేనా? కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ కథ ఇంతే. అందుకని ప్రతి వాళ్ళని మీ ప్రతి వాళ్ళని క్రిటిసైజ్ చేస్తారు, ప్రతి వాళ్ళని కామెంట్ చేస్తారని పిచ్చి కూతలు కూయొద్దు, సరేనా? కాబట్టి ఏంటంటే వివియన్ రిచర్డు ఈవిడ నీనా గుప్తా కథ ఇది. కానీ ఏంటంటే ధైర్యంగా సింగిల్ మదర్గా ఉండి ఆ అమ్మాయిని మసాబా గుప్తా అని, మసాబా గుప్తా అంటే వాళ్ళకి పుట్టిన వివియన్ రిచర్డ్కి నన్ను ఈవిడికి పుట్టిన పిల్ల, ఆ అమ్మాయి కూడా పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. ఈ మధ్య నీనా గుప్తా కూడాను పెళ్లి చేసుకుంది వేరే ఎవరో, ఈ మధ్య ఐదారు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకుంది, ఏదో బాగానే ఉంది. కానీ మొత్తానికి ఎందుకంటే అది ఒక రకమైన శకం గడిచిపోయిందనమాట, వాళ్ళ చాప్టర్ గడిచిపోయిందనమాట అది అనమాట. అంతేగాని అదేదో లవ్ చైల్డ్, లవ్ ఎఫైరు చాలా అదేం లేదు. అది ఏంటంటే ఈవిడ వైపు నుంచి ఒక ప్రోద్బలంతో జరిగిన ఒక ఒక బలం బలవంతమైన ఒక ప్రేమ ప్రేమ కథ అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.